అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమపరుద్దామండి. నా తోడు నీవే దేవా, నా బలము నీవే ప్రభువా, నా తోడు నీవే దేవా, నా బలము నీవే ప్రభువా, నా బలము నీవే ప్రభువా. ఆమేన్. పరిశుద్ధ గ్రంథముల నుండి మనము దేవుని లేఖనములను ధ్యానం చేద్దామండి. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 31వ వచనం చదువుకుందాం. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి. చదవబడిన లేఖన భాగం దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి వాక్యం చెప్పుటకు మీరు నా సహాయమును మీ బలమును దయచేయమని సహాయం చేయమని ప్రతి ఒక్కరికి వాక్యం ప్రభువా వీళ్ళ తోడంటకు సహాయం చేయండి. ఈ వాక్యం వారి ప్రభువా జాగ్రత్తగా వినుటకు గైకొనుటకు మీరే వాళ్ళకి సహాయం దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్. చూడండి ప్రియులారా, ఇప్పుడు ఒక మాట ఉందండి, ఆ మాటని మీకు తెలియజేస్తాను. చూడండి, రక్షణ మన కార్యాల వల్ల కాదు, యేసుపై ఉన్న విశ్వాసం ద్వారానే వస్తుందని బోధిస్తుంది. చూడండి పిల్లలు, ఇక్కడ ఏంటంటే రక్షణ కార్యం ఏంటండి, మనం రక్షణ పొందుతామంటే అది మన సొంత కార్యం అండి. అది మనం చేసే కార్యాల వల్ల, మనం చేసే పని వల్ల కాదు. మనం ఎప్పుడైతే దేవుని మీద విశ్వాసం ఉంచుదామో, ఎప్పుడైతే మన దేవుని మీద భయభక్తులు కలిగి ఉంటామో, అప్పుడు దాని ద్వారా మనకు విశ్వాసం అనేది దాని ద్వారా మనకి ఏం పిల్లారా, రక్షణ మనకి లభించింది. గుర్తు పిల్లారా, రక్షణ అనేది మనం చేసే కార్యాల వల్ల, మనం చేసే పని వల్ల కాదు. మనం ఎప్పుడైతే దేవుని మీద విశ్వాసం ఉంచుతానో అప్పుడే రక్షణ కలిగి ఉన్నట్టు. అంటే ఇక్కడ ఏంటంటే రక్షణ పొందడం అంటే నీ సొంత మాటల్లో నీ సొంత మార్గంలో పొందలేవు. ఎప్పుడైతే దేవుని మీద విశ్వాసం కలిగి ఉంటావో, ఆ విశ్వాసము నీవు నీ కుటుంబం కలిగి ఉంటారో, ఎప్పుడైతే దేవుని పట్ల నీవు విశ్వాసం కలిగి ఉండి ఆయనను నీ సొంత రక్షకుడుగా అంగీకరిస్తావో, అప్పుడు నీవు రక్షకుడుగా మారుతావు. అంటే నీకు రక్షణ లభించిద్ది. రక్షణ నీకే కాదమ్మా, నీ కుటుంబం కూడా లభించిందండి రక్షణ. నీ రక్షణ కావాలా? రక్షణ కన్నా పిల్ల దేవుని మీద నువ్వు విశ్వాసం ఉంచాలి. మనం ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతానో అప్పుడే నీకు రక్షణ.
మన రక్షణ కావాలి. రక్షణ ఏంటంటే మనలను పాపం నుండి బయటపడేసే రక్షణ. అంటే పాపంలో పడిపోతున్న నువ్వు నేను, దేవుడు మనకు ఒక భాగ్యం ఇచ్చిండండి. ఆ పాపం దగ్గర తొలగిపోవడానికి నీకు నాకు దేవుడు ఒక భాగ్యం ఇచ్చిన పిల్లలు, అది రక్షణ. నీవు ఆ రక్షణ కావాలని దేవుని మీద నీవు విశ్వాసం కలిగి ఉండాలి. నీ కుటుంబం నీకు పిల్లారా విశ్వాసం కలిగి ఉండాలి. ఆ విశ్వాసం కలిగి ఉంటే నీకు నీ కుటుంబానికి రక్షణ లభిస్తుంది. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి వాక్యం చెప్పుటకు మీరు నా సహాయమును మీ వరం చేసినందుకు మీకే వందనములు చెల్లించుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా విశ్వాసం కలిగి ఉంటే ప్రభువా, ప్రతి ఒక్కరు రక్షణ పొందేందుకు మీరు సహాయం చేయండి మీరు ప్రభువా. ఈ వాక్యం ప్రతి ఒక్కరు మీ మీద ప్రభువా విశ్వాసం ఉంచి ప్రభు ప్రతి ఒక్క ప్రభు రక్షణ భాగ్యం ప్రభావ పొందినట్టు మీరు సహాయం చేయండి ప్రభువా. ఆ పాపం నుంచి ప్రభు బయటపడటకు మీరు సహాయం చేయండి ప్రభువా. ప్రభా ఒకటే కాదు ప్రభువా, తన కుటుంబం కూడా ప్రభువా పొందుటకు, రక్షణ పొందుటకు మీరే వారికి సహాయం తెచ్చమని దీవించమని. ఈ వాక్యం ప్రతి ఒక్క ప్రభావ కుటుంబం మొత్తం ప్రభువా రక్షణతో గృహం రక్షణ గృహంగా మారుటకు మీరే సహాయం దయచేయమని దీవించమని. మీరే వారి పట్ల ప్రభువా ప్రతి ఒక్క మీ పట్ల ప్రభు విశ్వాసం కలిగి ఉన్న ప్రభువా ఆ రక్షణ భాగ్యం పొందుటకు మీరే వారికి సహాయములు దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.